హాయ్, హలో, ఎలా ఉన్నారు? So welcome to my channel Karthi's way of living. So అందరూ బాగున్నారని అనుకుంటూ, బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే నేను స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో పాటు ఒక పర్టికులర్ డైట్ లైఫ్ స్టైల్ని అయితే ఫాలో అయ్యి ఫిఫ్టీన్ కిలోస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను అని. ఒక్కొక్కరికి ఒక్కోలాగా లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది కదా. సో వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి లైఫ్ స్టైల్ అనేది వాళ్ళు ఒకటి సెట్ చేసుకొని అదే ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళ డైలీ లైఫ్. Lifestyle విషయానికి వస్తే మనం మన డైలీ లైఫ్లో రోజు చేసే పనులు ఉంటాయి కదా. సో మనం డైలీ ఫుడ్ కరెక్ట్గా తింటున్నామా లేదా, టైంకి ఇంకా మంచిగా నిద్రపోతున్నామా లేదా, మన ఫ్యామిలీతో మన రిలేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నామా లేదా, మన స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉంటున్నాయి, సో ఇంకా మన కోపం అనేది కంట్రోల్లో ఉంటుందా లేదా, ఎక్కువ కోపం వస్తుందా, సో మనం ఫైనాన్షియల్గా సాటిస్ఫై అవుతున్నామా లేదా, లేజీగా ఫీల్ అవుతున్నామా ఏ పని చేయడానికి అని అనిపిస్తుందా, so negative thinking, over thinking ఇలాంటివన్నీ ఎక్కువైపోతుందా, ఫిజికల్గా మెంటల్గా మనం హెల్తీగా ఉన్నామా లేదా, అసలు మనకి ఒక డేని రోజు పొద్దున్న లేసిందే ఎగ్జైట్ అవుతున్నామా లేదా ఆ డేని స్టార్ట్ చేయడానికి, సో మనకు నచ్చని థింగ్స్, అన్ప్లెజెంట్ థింగ్స్ని మనం let it go అని వదిలేస్తున్నామా, లేక అదే పట్టుకొని దాని గురించి ఆలోచించుకుంటూ మనం చాలా ఫీల్ అవుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నామా. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అనమాట. సో మనము వెయిట్ లాస్ మీద ఫోకస్ చేయకుండా ఇలాంటి విషయాలు, మనము ఎలాంటి విషయాల్లో అయితే ఇబ్బంది పడుతున్నామో, అది కరెక్ట్గా లేదు అని మనకు అనిపిస్తుందో అలాంటివన్నీ కూడా ఫోకస్ చేసి అలాంటి విషయాలన్నింటినీ కూడా కరెక్ట్ చేసుకుంటూ రావాలన్నమాట. సో మన మైండ్ అనేది స్టేబుల్గా ఉంటూ కొన్ని ఇయర్స్గా ఫాలో అయ్యే లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడం అంటే చాలా కష్టం, అదంత ఈజీ కాదు. సో ఒక six months to one year అన్నా పడుతుంది మనం చాలా కష్టపడి మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలా అనుకుంటే. పాస్ట్లో మనం ఎలా ఉన్నాము, సో ప్రజెంట్లో ఎలా ఉన్నాము, పాస్ట్లో చేసిన తప్పుల్ని మళ్ళీ ప్రజెంట్లో కూడా అలాగే చేస్తున్నామా లేకపోతే లేదా అనేది చూసుకోవాలా. మన కోసం రోజులో కొంతసేపు అయినా టైం స్పెండ్ చేసి మనం పాస్ట్లో ఎలా ఉన్నాం, ప్రజెంట్లో ఎలా ఉన్నాం, ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకుంటున్నాం అని మన కోసం మనం ఆలోచించుకునేంత టైం కూడా ఇవ్వాలన్నమాట రోజులో కొంతసేపు. అది కొంతసేపు అయినా కూడా పర్వాలేదు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా కూడా చాలు. మనం ఏ విషయాల్లో కరెక్ట్ చేసుకోవాలో వాటి గురించి తెలుసుకొని అవి కరెక్ట్ చేసుకుంటూ స్లోగా మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటూ దాని తర్వాత మనము వెయిట్ లాస్ గురించి అయితే ఆలోచించాలా. సో ఎందుకంటే వెయిట్ లాస్ అనేది అన్నిటికీ రిలేటెడ్ అనమాట. ఉత్త వెయిట్ లాస్ అయితే సరిపోదు. సో అది మెయింటైన్ చేయాలంటే మన ఓవరాల్ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అవ్వాలా. సో అప్పుడే మనకి లాంగ్ రన్లో మనం హెల్దీగా, వెల్దీగా అన్ని విషయాల్లో మనము కరెక్ట్గా ఉండొచ్చు.
నేను ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా స్టిల్ ప్రాక్టీసింగే అనమాట. నేను ఇంకా ఫుల్గా అయితే చేంజ్ అయితే చేసుకోలేదు. ప్రాక్టీస్ చేస్తూ నేను చెప్పిన విషయాలన్నీ కూడా వెయిట్ లాస్ అయితే అయ్యాను.
వన్స్ మనం వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళా తిరిగి వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండాలంటే మనం మన లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేసుకోవాలన్నమాట. నా లైఫ్ స్టైల్ రిలేటెడ్ థాట్స్ని ఇంకా ఎన్నో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటే
ఈ వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు ఈ వీడియోని చూసిన వాళ్ళందరికీ కూడా special thanks. Thanks for watching. Bye.